బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్ మోకా ప్రణీత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా మందికి గ్యాస్ నొప్పి అనేది తీవ్రంగా వస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు అది హార్ట్ అటాక్ పెయిన్ అని కూడా భ్రమపడుతూ ఉంటారు. అసలు హార్ట్ అటాక్ పెయిన్ కి ఈ గ్యాస్ పెయిన్ కి డిఫరెంట్ ఏంటి?
అంటే కొన్ని సందర్భాల్లో ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడం కష్టమవుతుంది. అది ఆ పేషెంట్స్కి అయితే చాలా కష్టం. డాక్టర్స్ కూడా కొన్నిసార్లు 100% ఇది దీనివల్ల అని చెప్పలేదు. అయితే ఈ రెండింటిలో ఏది కాంప్లికేటెడ్ అంటే ఖచ్చితంగా కార్డియాక్ ప్రాబ్లం అయితే దాని treatment will be entirely different. కాబట్టి మనం కార్డియాక్ ప్రాబ్లమ్ని ఫస్ట్గా మనం రూల్ అవుట్ చేసుకుంటాం. మనిషి ఫస్ట్ ఆ పేషెంట్ రాగానే, చెస్ట్ పెయిన్ రాగానే హిస్టరీ తీసుకుంటాం. వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళ ఏ వయస్సు ముందుగా నోట్ చేసుకుంటాం. వాళ్ళ కోమార్బిడిటీస్ ఏమైనా ఉన్నాయా, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇట్లాంటివి ఉండే వాళ్ళకి కానీ, బాగా లావుగా ఉండే వాళ్ళకి కానీ, స్మోకింగ్ తరచుగా చేసే వాళ్ళకి కానీ, ఇటువంటి వాళ్ళకి కార్డియాక్ డిసీజ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
సో జనరల్గా ప్లస్ కార్డియాక్ పెయిన్ అనేది జనరల్గా సడన్గా వస్తుంది. అక్యూట్ కొరోనరీ సిండ్రోమ్ అయితే సడన్గానే వస్తుంది, ఎన్నో రోజుల తరబడి సాధారణంగా రాదు. ఎక్సర్సైజ్తో ఎక్కువ అవుతుంది, లేదా యాక్టివిటీ చేసినప్పుడు ఎక్కువ అయ్యేది జనరల్గా కార్డియాక్ పెయిన్. తిన్నప్పుడు తినడానికి సంబంధం లేకుండా ఉండేదైతే ఎక్కువ గ్యాస్ పెయిన్, అంటే నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్ అని చెప్తాం. దాంతోపాటు వామిటింగ్స్ కానీ, లేదా వామిటింగ్స్ రెండు కార్డియాక్ కండిషన్లో కూడా రావచ్చు. అలాగే మింగడానికి ఇబ్బంది కానీ, లేదా మింగేటప్పుడు తీవ్రంగా నొప్పి అయినప్పుడు కానీ జనరల్గా think more of gas related pain rather than cardiac chest pain. So అయితే అబ్జల్యూట్గా క్లినికల్గానే మనం ప్రతిసారి చెప్పలేము. ఇలా డౌట్ ఉన్నప్పుడు మనం ఈసీజీ కానీ, అవసరమైతే కొరోనరీ యాంజియోగ్రామ్ కానీ, సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ కానీ చేసి డిఫరెన్షియేట్ చేయాల్సి వస్తుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ అయితే వాళ్ళు చెప్పే విధానం, అంటే ఎన్ని రోజుల నుంచి, ఎంతసేపటి నుంచి ఉంది చెస్ట్ పెయిన్ అనేది మాకు ముఖ్యమైన ప్రశ్న. దాంతోపాటు వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే వాళ్ళు మనిషి లావుగా ఉన్నారా, వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉందా, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఏమైనా ఉందా, స్మోకింగ్ ఏమైనా చేసేవారా, వాళ్ళు చెప్పే విధానం బట్టి స్వెట్టింగ్ ఏమైనా ఉందా, గిడ్డినెస్ ఏమైనా ఉందా, వేరే సిమ్టమ్స్ కూడా మనం పరిగణనలోకి తీసుకుని మనం డిఫరెన్షియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం జనరల్గా, అది గ్యాస్ పెయినా కార్డియాక్ చెస్ట్ పెయినా అని.
ఓకే.
అలాగే ఆయాసం ఏమైనా ఉందా, వేరే సిమ్టమ్స్ ఇంకేదైనా ఉన్నాయా, they will help us in differentiating అది గ్యాస్ పెయినా కార్డియాక్ చెస్ట్ పెయినా అనేది. సో డౌట్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ మా టెస్ట్ అన్ని కార్డియాక్ చెస్ట్ పెయిన్ వైపు డైరెక్ట్ చేస్తాం.
ఓకే.
అంటే ఈసీజీయా, ట్రెడ్మిల్ టెస్టా, కొరోనరీ యాంజియోగ్రామా, అవి రూల్ అవుట్ చేసుకుని అవేమి కార్డియాక్ చెస్ట్ పెయిన్ కాదు అంటే అప్పుడు నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్, అప్పుడు ఇది గ్యాస్ పెయిన్ ఏమో, అప్పుడు ఈసోఫేజియల్ ప్రాబ్లమ్ ఏమైనా ఉందేమో అని మనం దానికి అనుగుణంగా ఇన్వెస్టిగేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ చేస్తాం.
అంటే గ్యాస్ నొప్పి కూడా అంత తీవ్రంగా రావడానికి కారణాలు ఏంటి సార్ అసలు?
అంత తీవ్రంగా ఈసోఫేజియల్ అల్సర్స్ ఉన్నప్పుడు కానీ, లేదా ఈసోఫేజియల్ ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు కానీ గ్యాస్ పెయిన్ తీవ్రంగా రావచ్చు.
Okay.
But majority of times gas pain అంత తీవ్రంగా రాదు. సో కార్డియాక్ చెస్ట్ పెయిన్ అంతా రూల్ అవుట్ చేసిన తర్వాత కార్డియాక్ కాజ్ కాదు, గుండె జబ్బు వల్ల ఖచ్చితంగా కాదు అన్నప్పుడు అవసరమైతే మనం ఊపిరితిత్తుల దగ్గర నిమ్ము చేరడం కూడా రూల్ అవుట్ చేసుకోవడానికి అవసరమైతే చెస్ట్ ఎక్స్రే కానీ లేదా స్టెథోస్కోప్ పెట్టి కానీ చెక్ చేసి చూస్తాం. సో ఊపిరితిత్తుల వల్ల ప్రాబ్లం వల్ల కూడా కాదు అన్నప్పుడు నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్ కాజెస్లో మనం ఈ గ్యాస్ పెయిన్ కూడా ఉంటుంది. సాధారణంగా అంత తీవ్రంగా రాదు, జనరల్గా ఎక్కువ మైల్డ్గానే ఉంటుంది. తీవ్రంగా ఉన్నప్పుడు మనం ఎండోస్కోపీ కానీ చేసి చూస్తాం, లోపల ఈసోఫేజియల్ అల్సర్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూడడానికి. ఈసోఫేజియల్ అల్సర్స్ సాధారణంగా మనం రావచ్చు, రిఫ్లక్స్ ఈసోఫేజైటిస్ వల్ల రావచ్చు. అంటే మనిషి బాగా లావుగా ఉన్నప్పుడు తిన్న ఫుడ్ రీగర్జిటేట్ అయ్యే ఛాన్సెస్, గ్యాస్ట్రిక్ యాసిడ్ రీగర్జిటేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పుడు ఈసోఫేజియల్ అల్సర్స్ ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పెయిన్ కిల్లర్స్ వల్ల కానీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఈసోఫేజియల్ అల్సర్స్ ఏర్పడినప్పుడు కూడా పేషెంట్స్కి కొన్నిసార్లు చాలా తీవ్రంగా గ్యాస్ పెయిన్ అనేది వస్తుంది.
గ్యాస్ పెయిన్ వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగొచ్చు అంటారా సార్?
తాగొచ్చండి. బాగా హాట్గా ఉండేవి, బాగా కోల్డ్గా ఉండేవి కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాం. బాగా టూ స్వీట్గా ఉండేవి, టూ స్పైసీగా ఉండేవి కొన్నాళ్ళు అవాయిడ్ చేయమని చెప్తాం. అలాగే టీ కాఫీలు కాస్త తగ్గించమని చెబుతాం కొంతకాలం వరకు. లావుగా ఉంటే బరువు తగ్గండి అని చెబుతాం. స్మోకింగ్, ఆల్కహాల్ దూరంగా ఉండమని చెప్తాం. అంతేగాని మామూలు ఫుడ్స్లో పెద్ద రిస్ట్రిక్షన్ ఏమీ లేదు. వాటర్ అయితే బాగా తాగమని ఎంకరేజ్ చేస్తాము. వేరే కాంట్రా ఇండికేషన్ లేకపోతే వాటర్ బాగా తాగమని ఎంకరేజ్ చేస్తాం. తిన్న తర్వాత వెంటనే పడుకోకండి అని చెప్తాము.
అంటే గ్యాస్ పెయిన్ వచ్చినప్పుడు పులుపు అట్లాంటివి తినకూడదని చెప్తూ ఉంటారు.
అస్సలు తినకూడదని కాదు, we generally ask them to limit it to some extent for a few days. Permanent గా తగ్గించాల్సిందేమీ కాదు.
కొన్ని రోజులు ఆపాల్సి ఉంటుంది.
కొన్ని రోజులు టీ కాఫీలు కూడా కొన్ని రోజులు తగ్గించమని చెప్తాం. ఈ పులుపు పుల్లని పదార్థాలు కొంతకాలం తన సిమ్టమ్స్ బాగా రిలీవ్ అయ్యే వరకు బాగా తగ్గించమని చెప్తాం.
అంటే విపరీతమైన నొప్పి వచ్చినప్పుడు కొంతమంది మెడికల్ షాప్కి వెళ్ళి జెలుసిన్ అని, ఈనో అని తెచ్చుకుంటూ ఉంటారు. అది అట్లా సొంత వైద్యాలు చేసుకోవచ్చు అంటారా?
అంటే ఇప్పుడు మనిషి గుండె జబ్బు కాదు అని కాన్ఫిడెంట్ అయితే తీసుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి తన సిమ్టమ్ రిలీఫ్ కోసం. రెగ్యులర్గా కాదు. రెగ్యులర్గా తీసుకోవడం అనేది మంచి అలవాటు కాదు. ఎందుకంటే we may be missing a major problem. అది గుండె జబ్బు కావచ్చు, లేదా ఈసోఫేజియల్ కానీ గ్యాస్ట్రిక్ కానీ మేజర్ ప్రాబ్లం ఏదైనా ట్యూమర్ కానీ పాలిప్ ఏదైనా మిస్ అయి ఉండొచ్చు. పేషెంట్ తనకు తాను తీసుకోవడం, రెగ్యులర్గా తీసుకోవడం అనేది ఎప్పుడూ మంచి ఐడియా కాదు. ఎప్పుడో ఒక్కసారి ఖచ్చితంగా గుండె జబ్బు కాదని ఖచ్చితంగా చెప్పడం పేషెంట్కు చాలా కష్టం. సో ఎప్పటికీ రెగ్యులర్గా తీసుకోవడం ఇలా ఈనోలు, జెలుసిల్లు without getting any suitable test, without consulting a doctor అనేది మంచి ఐడియా కాదు.
ఒకసారి గ్యాస్ నొప్పి వచ్చి తగ్గాక మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, ఎందుకని సార్?
అంటే మళ్ళీ మళ్ళీ డయట్లో అంటే వర్క్ స్టైల్లో, లైఫ్ స్టైల్లో కానీ వర్క్లో కానీ డిసిప్లిన్ లేకపోతే, అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసే అలవాటు లేకపోయినా, మనిషి లావుగా ఉన్న డయట్ను పరిగణనలోకి తీసుకోకుండా లావుగా ఉన్న తన వెయిట్ లాస్కి ప్రయత్నం చేయకపోయినా, ఈ స్మోకింగ్ చేస్తూ ఉన్నా, ఆల్కహాల్ చేస్తున్నా, ఎస్ అలాంటప్పుడు అది ఒకసారి పోయే గ్యాస్ ప్రాబ్లం కాదు. ఆ లైఫ్ స్టైల్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో, ఎప్పుడైతే వెయిట్ ఫర్ హైట్ వస్తారో, ఎప్పుడైతే డయట్ను డిసిప్లిన్డ్గా without oil food, without fried items తింటూ ఉంటారో, స్మోకింగ్ ఆల్కహాల్ను ఎప్పుడైతే మానేయడం కానీ ఆల్కహాల్ను బాగా లిమిట్ చేయడం కానీ చేస్తారో, అలాంటప్పుడు మనం సస్టైన్డ్ ఇంప్రూవ్మెంట్ అనేది గ్యాస్ ప్రాబ్లంలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఆ లావుగా అలాగే ఉంటూ స్మోకింగ్ చేస్తూ నాకు గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోవాలి ఒక సింగిల్ మెడిసిన్స్తో అంటే అలా జరగకపోవచ్చు.
అంటే చిన్నపిల్లల్లో రావడానికి ఏంటి సార్ అసలు మెయిన్ రీజన్?
చిన్నపిల్లల్లో రావడానికి ప్రధానంగా కారణాలు అయితే ఇవి: diet and lack of exercise and obesity.
పిల్లలకు కూడా.
పిల్లలకు కూడా ఈ రోజుల్లో మనం కొంతమందికి చూస్తూ ఉంటాం. సో వాళ్ళకు కూడా ఈ డయట్ అండ్ ఎక్సర్సైజ్ అనేది మనం అలవాటు చేయాలి. జంక్ ఫుడ్స్ మాన్పించేసి, ఈ చాక్లెట్లు కానీ, లేదా వాళ్ళు కూడా టీ కాఫీలు తాగడం కానీ, ఆయిలీ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టపడడంతో ఎక్కువ తినడం కానీ, ఇవన్నీ కూడా ఈ గ్యాస్ ప్రాబ్లం రావడానికి కారణం.
ఏజ్డ్ పర్సన్స్ అసలు చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు ఫుడ్ని. ఆ ఏజ్లో కూడా వస్తూ ఉంటుంది. అది ఎట్లా నివారించవచ్చు?
వాళ్ళకి ఈ గ్యాస్ ప్రాబ్లం నివారించడానికి ఎవరికైనా కూడా కామన్ టిప్స్ అయితే ఇవి. దాంతోపాటు ఈ పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేయండి, టీ కాఫీలు తగ్గించండి, స్మోకింగ్ చేసే వాళ్ళు స్ట్రిక్ట్గా స్మోకింగ్ ఆపేయాలి. ముఖ్యంగా లావుగా ఉండడం అనేది ఈ రోజుల్లో మేము చూస్తున్న ప్రధానమైన కారణం.
Main reason.
Obesity is one of the main reason.
Obesity.
మా దగ్గర ఓపీకి వచ్చే వాళ్ళలో 10 మందిలో కనీసం 5 నుంచి 7 మందికి ఇవే మాటలు చెబుతూ ఉంటాం, వెయిట్ రిడక్షన్, ఎందుకంటే ఒబేసిటీ అనేది అంత ర్యాంపెంట్. ఆ తర్వాత స్మోకింగ్. ఇవి ప్రధానంగా కారణాలు చెప్తాం. ఇవన్నీ స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా ఫాలో అవుతూ కూడా ఇంకా తగ్గలేదు అన్నప్పుడు మనం ఎండోస్కోపీ చేస్తాం. లేదా స్మోకింగ్ చేసే వాళ్ళకి ఎండోస్కోపీ చేయడానికి మేము లో థ్రెషోల్డ్ మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకు ఈ ట్యూమర్స్, ఈసోఫేజియల్ ట్యూమర్స్ కూడా, గ్యాస్ట్రిక్ ట్యూమర్స్ కూడా, ఈ వామిటింగ్స్ వాళ్ళు కూడా అది కూడా గ్యాస్ ప్రాబ్లమ్ అని అనుకుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అదేమైనా ఉందా చూడడానికి మనం ఎండోస్కోపీ చేసి ఆ డిసీజెస్ ఏమైనా ఉంటే మేము ఐడెంటిఫై చేస్తాం.
Okay sir, thank you.
Welcome.